Hi friends, welcome back Manastv19. ఇప్పుడైతే మనకి ఒక సరికొత్త రెసిపీతో అయితే మనకి మేము ముందుకు వచ్చేసాం. అదేంటంటే చికెన్ మనం అందరూ ఎంతో ఇష్టంగా తింటుంటాం కదా. చికెన్ బాడీ రోస్ట్ అనమాట. ఎలా చేయాలో ప్రిపరేషన్ చూద్దాం. ముందు మసాలా రెడీ చేసుకుందాము. ఆనియన్ ముక్కలు, నెక్స్ట్ పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం మసాలా అనమాట. ముందు మసాలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మసాలాని గ్రైండ్ చేసుకోవాలి నీట్గా. కొత్తిమీర కొంచెం వేసుకేసుకొని గ్రైండ్ చేసేసుకొని తీసుకోవాలి పక్కకి ఒక బౌల్లోకి. బౌల్లోకి తీసుకున్న తర్వాత దీనికి ఇంకొన్ని పౌడర్స్, మసాలా పౌడర్స్ మిక్స్ చేయాల్సి ఉంటుంది టేస్ట్ కోసం. ఇది ఎలా ఉంటుందంటే రెస్టారెంట్ స్టైల్ టేస్ట్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. మనం వేలు వేలు పెట్టి రెస్టారెంట్కి వెళ్ళి తినాల్సిన అవసరం లేదు. ఇంట్లో 1 అవర్ కేటాయిస్తే చాలు, సూపర్గా మనం చికెన్ బాడీ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఉప్పు, కారం, పసుపు మసాలాలో మిక్స్ చేసుకోవాలి. నూనె కూడా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ ఏదైనా పర్లేదు మిక్స్ చేసుకోవాలి. ధనియాల పొడి, అంటే వీటిలో ఎటువంటి గరం మసాలా కానీ చికెన్ మసాలా లాంటివి కానీ బయట దొరికే పౌడర్లు ఏవి కలపాల్సిన అవసరం లేదు. టేస్ట్ చూసుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి తింటే మాత్రం మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. లాస్ట్గా కొబ్బరి పొడి అనమాట. ఇది కొబ్బరి పొడిని కూడా మిక్స్ చేసుకోవాలి. కొబ్బరి పొడి వల్ల ఏమవుతుందంటే చాలా టేస్ట్ వస్తుందన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది కొబ్బరి పొడి టేస్ట్. వద్దనుకున్న వాళ్ళు వదిలేయచ్చు, కొంతమంది కొబ్బరి పడదు, లేదంటే మనం వేసుకోవచ్చు. ఓకేనా, బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ముందుగా కడిగి నీట్గా పెట్టుకున్న చికెన్ ఉంటుంది కదా, రెడీ చేసుకొని ఇట్లా కత్తితో మనకి ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. మసాలా బాగా దిగితే టేస్ట్ బాగా వస్తుంది చికెన్కి. ఈ బాడీతో చేస్తేనే బాగుంటుంది అనమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనకి హెల్త్ పరంగా కూడా చికెన్లో కల్లా మొత్తం ఇంకా మనకి హెల్దీ అనే పార్ట్ ఏది అంటే ఓన్లీ బాడీ మాత్రమే, లెగ్స్ ఇవన్నీ కాదు. లెగ్స్ ఇవన్నీ కూడా వాటికి చిన్నప్పటి నుంచి వ్యాక్సిన్స్ అవి ఇచ్చుంటారు కాబట్టి లెగ్స్కే ఇస్తారు, అవి హెల్దీ కాదు. మనకి ప్రోటీన్స్ అన్నీ అందాలంటే బాడీ పీస్లో బాగుంటాయని చెప్తారు. ఇట్లా మనం నీట్గా మసాలాని అద్దుకోవాలన్నమాట. లోపలికి వెళ్ళేటట్టు ఘాట్లో కూడా నీట్గా పూసుకోవాలి. రాసేసుకుంటే మనకి అది గ్రిల్ అయినప్పుడు, అంటే బాగా మనం ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు లోపలికి నీట్గా వెళ్తుంది. Masala preparation must and should అనమాట, నీట్గా చేయాలి. ఎందుకంటే మసాజ్ చేసినట్టు బాడీ మొత్తానికి మసాజ్ చేసినట్టు నీట్గా టైం తీసుకుంటుంది. ఒక 1 hour 1.5 hour మొత్తం దీని మీద కూర్చుంటే tasty tasty chicken body. Okay, chicken body మనకి రెడీ అయిపోతుంది. ఫ్రై అనుకోవచ్చు, లేదంటే రోస్ట్ అనొచ్చు. ఏదైనా ఒక ఆయిల్ పోసేసుకొని మనం పాన్లోకి, ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది, కరివేపాకు వేసేసుకుని, కరివేపాకు బాగా చిటపటమని బాగా వేగిన తర్వాత ఈ బాగా మనం మసాజ్ చేసిన చికెన్ని దాంట్లో వేసేసుకోవాలి. ఓకేనా, సింపుల్గా ఉంటుంది కానీ రెస్టారెంట్ స్టైల్ వస్తుంది అనమాట. పిల్లలు అయితే చాలా ఇష్టపడి తింటారు. చికెన్ తినని వాళ్ళు కూడా ఇలా చేస్తే తింటారు అనమాట, అంత టేస్టీగా ఉంటుంది.
ఇంకా మనం రెస్టారెంట్కి ఆర్డర్స్ పెట్టుకోవడం, ఆన్లైన్ ఆర్డర్స్ ఇవన్నీ అవసరం లేదు. ఇంట్లో మనం సండే కానీ స్పెషల్ డే కానీ ఏదైనా ఒక 1 అవర్ కేటాయించి చేస్తే అద్భుతమైన చికెన్ రోస్ట్ అనేది మనకి ఫ్రై అనేది రెడీ అవుతుంది. ఇది వచ్చేసి మనకి జనరల్గా తినడానికి అన్నంలో కంటే కూడా మామూలుగా తినేయచ్చు, ఊరికే స్నాక్స్ లెక్క తినచ్చు, లేదంటే అన్నంలో కూడా తినచ్చు అనమాట. బిర్యానీలో కూడా ఇంకా చాలా బాగుంటుంది. సాదా బిర్యానీలోకి, కలర్ రైస్లోకి చాలా బాగుంటుంది. ఇది బాగా ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఫ్రై అవ్వాల్సి ఉంటుంది. ఓకేనా? చూడండి, మళ్ళీ ఫ్రై ఒక 15 నిమిషాల తర్వాత ఇలా అయిపోయిందనమాట. బాగా అటు ఇటు తిప్పుకుంటూ నూనె అంతా బాగా ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. చుట్టూ అంటే పెద్ద పీస్ కాబట్టి చుట్టూ తిప్పుతూ చేసుకోవాలన్నమాట. అటు ఇటు 2 గంటలు గరిటెలు పెట్టుకుంటే బాగుంటుంది. అంటే అది తిరగదు ఒకదానికనమాట. నీట్గా అటు ఇటు తిప్పుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకేనా? చూడండి, చూస్తుంటేనే కలర్ చూస్తేనే తినేయాలనిపించేటట్టు ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మనకి బాగా ఇట్లా ఇట్లా తిప్పుకుంటే మసాలా చుట్టూ పడుతుంది, ఆయిల్లో బాగా గ్రిల్ అవుతుంది. చూడండి, ఆ కలర్ వచ్చేస్తుంది అనమాట. మనకి కాలిన కలరు అది బాగా బ్లాక్ వస్తుంది చూడండి, గోల్డెన్ కలరు. అసలు మనం ఒకసారి టేస్ట్ చేస్తే అస్సలు వదలమన్నమాట, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సింపుల్, మనకి మార్కెట్లో దొరికేవి ఏవి కూడా మనం జనరల్ దొరికే ఇంట్లో ఉన్న మసాలాలతోటే చేసుకోవచ్చు. పెద్ద ఏదో మనకి ఎటువంటి మనం హెల్తీ హానికరమైన మసాలాలు కూడా దీంట్లో వేయలేదు. అల్లం పేస్టు, ఇవి జనరల్గా ఉప్పు కారం వీటితోటే మనకు ఆ రెస్టారెంట్ స్టైల్ అయితే వచ్చేస్తుంది. చూడండి, ఒక 40 మినిట్స్ తర్వాత ఇలా అయిపోతుంది. బాగా గ్రిల్ అయిపోయింది, బాగా వేగింది, ఫ్రై అయిపోయింది. ఇంకా ఇంకా రోస్ట్ అనమాట, క్రంచీగా టేస్టీగా, లోపల ముక్క పట్టుకొని చూస్తే కూడా ఎంత సాఫ్ట్ సాఫ్ట్గా సూపర్గా ఉంటుంది. ఇంకా ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి వేసుకొని శుభ్రంగా తినేయడమే. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ మళ్ళీ.